అనన్యంతయం తోమం వ్యజనసతి యత్యాభియుక్తం యోగక్షేమం అనన్య చింతన చేసేవారి యోగక్షేమాలన్నీ కూడా ఆయనే చూసుకుంటానని శ్రీకృష్ణ భగవాను చెప్పాడు భగవద్గీతలో చింతన మనం అందరం కూడా సామాన్యంగా మన బరులు మనం చేసుకుంటూనే అనన్య చింతన ప్రాక్టీస్ చేయొచ్చు ఈ భాగవతం భగవద్గీత ఇలాంటివి కొంచెం పారాయణ చేయడం వల్ల మనకి అనన్య చింతన ఎలా చేయాలో బాగా అర్థమవుతుంది అవధూతల చరిత్రలు కూడా చదివితే ఆ చింతన బాగా అలవాటు అవుతుంది అవధూత చింతన అనాన్య చింతన ఎలా చేయాలో అనేది సాయిబాబా మరి ఇక్కల భరద్వాజ్ గారు కూడా ఎంతో బాగా ప్రచారం చేశారు